నమస్తే, మీరు చూస్తుంది PVR news. నేను మీ పీవీఆర్ అజయ్. ఇప్పుడే అందిన వార్త మనం చూద్దాం.
రోజు ఈ కార్యక్రమంలో మరి సెంట్రల్ గవర్నమెంట్ ప్రవేశపెట్టిన యూపీఎస్ విధానాన్ని వ్యతిరేకిస్తూ, మరి గత ప్రభుత్వం జీపీఎస్, మరి ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ యూపీఎస్, ఇలా ఏపీఎస్లు మాకొద్దండి, మాకు ఓపీఎస్ఏ కావాలి, పాత పెన్షన్ విధానమే కావాలి, పాత పెన్షన్ విధానంలోనే మాకు పెన్షన్ భత్యాలు ఇవ్వాలని చెప్పేసి ఈ విధంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
భార్గవి హాస్పిటల్, చందమామ హాస్పిటల్ ఎదురు, Rama talkies line, Macherla. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల, లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. 24 గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.